సో గాయస్, మొత్తానికైతే చేపలు అయితే పడటానికి వచ్చాను. ఈరోజు అచ్చం కొరమేన్లు పడదామని డిసైడ్ అయ్యాను. మరి కొరమేన్లు పడతాయో పడవో చూద్దాం. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం మెయిన్ కాడికి పోదామా, సో ఇక్కడ చేపలు పడదాం అనేది డిసైడ్ అవ్వలేదు. సో దూదాలు తెచ్చాను, చేపలేమో ఇక్కడ పట్టలేదు. ఇది పరిస్థితి ఈరోజు. చూద్దాం ఎట్లయితే అట్లా జరిగిద్ది. సో వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్స్తో. ఓకే, రోజు కొత్త ప్లేస్కి అయితే చేపలు పడటానికి పోతున్నాము. ప్రజెంట్ అయితే అక్కడ ఎట్టుందో చూడాలి. రోజు అయితే మామూలుగా వాటర్ అయితే అక్కడ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మొన్న ఈ వర్షానికి ఇదంతా వాటర్ అయితే పారాయి. మన వీడియోలో ఒకటైతే చూడు చూ ఉంది, అది ఇంకా ఎవరో చూడకపోతే చూడండి అనమాట. ఈరోజు మంచి చేపలు అయితే పడదామని డిసైడ్ అయ్యాను. ఇది ఈ సైడ్ అనమాట. యాక్చువల్గా తప్పుడు మన ఇదంతా పారని. సో ఈరోజు ఆ దరికైతే వెళ్తున్నాము చేపలు పడటానికి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి.
ఇంక చాలా పోదామా? ఇంక చాలా పోదామా?
సో గాయ్స్, మొత్తానికైతే చేపలు అయితే పడటానికి వచ్చాను. ఈరోజు అచ్చం కొరమేన్లు పడదామని డిసైడ్ అయ్యాను. మరి కొరమేన్లు పడతాయో పడవో చూద్దాం. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం మెయిన్ కాడికి పోదామా, సో ఇక్కడ చేపలు పడదాం అనేది డిసైడ్ అవ్వలేదు. సో దూదాలు తెచ్చాను, చేపలేమో ఇక్కడ పట్టలేదు. ఇది పరిస్థితి ఈరోజు. చూద్దాం ఎట్లయితే అట్లా జరిగిద్ది. సో వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్స్తో. ఓకే.